ఒకప్పుడు ఒక అడవిలో ఓ పులి ఉండేది. అది చాలా బలవంతుడు. అడవిలోని జంతువులన్నీ దానికి భయపడేవి. ఒకరోజు ఆ పులికి చాలా ఆకలి వేసింది. దాని కంట్లో ఓ ఆవు పడింది. ఆవు అడవిలో చెరుకు తింటూ ఉన్నది. పులి ఆవును చూసి, ఈరోజు నా భోజనం ఇదే అనుకుంది. వెంటనే దాని దగ్గరకు వెళ్ళింది. అయితే ఆవు పులిని చూసి భయపడకుండా ప్రశాంతంగా మాటలు చెప్పింది. ఓ పులిరాజా, నాకు ఒక చిన్న కోరిక ఉంది. నా పిల్ల ఉంది, అది నాకు పాలు తాగుతుంది. దాన్ని చూసి వస్తాను. నన్ను పంపిస్తే నేను తప్పకుండా తిరిగి వస్తాను. పులికి ఆశ్చర్యం వేసింది. ఇలాంటి నమ్మకం ఈ కాలంలో ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంది. సరే అని అనుమతి ఇచ్చింది. ఆవు తన పిల్లవాడిని చూసి తిరిగి నిజంగానే పులి దగ్గరకు వచ్చింది. పులికి నమ్మలేనంత ఆశ్చర్యం వేసింది. దాని మనసు మారిపోయింది. ఆవు నిజాయితీకి మెచ్చి దానిని వదిలేసింది. ఈ కథ వల్ల నీతి ఏమంటే, నమ్మకాన్ని కాపాడే వారిని దేవుడే కాపాడుతాడు అని.